Vijayawada kanuruలో నూతనంగా స్థాపించిన ఫ్లయింగ్ కలర్స్ పాఠశాలను తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ అట్టహాసంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యా వ్యవస్థలో రాను రాను చాలా మార్పులు చోటు చేసుకుంటున్నాయని, అందులో భాగంగా చిన్నపిల్లలకు ఇలాంటి పాఠశాలలు రావడం శుభపరిణామం అని కొనియాడారు. చిన్నపిల్లలు తమ రెండవ సంవత్సరం నుంచి నాలుగో సంవత్సరం వరకు ఎటువంటి అలవాట్లు నేర్చుకుంటారో అవి జీవితాంతం కొనసాగుతాయని చెప్పారు. అలాంటి చిన్నతనం నుంచి తల్లిదండ్రులు నేర్పించాల్సిన విద్య మరియు నడవడికను ఇలాంటి ప్రీ స్కూల్స్ నేర్పిస్తున్నాయని హర్షం వ్యక్తం చేశారు.
అండ్ చూడగానే ఆడుకుంటూ కలర్స్ కూడా రికగ్నైజ్ చేస్తారు.
ఇదే దీనిలో కలర్ ఉంటుందా?
వాటర్ కలర్ ఉంటుంది. అది డ్రెస్ మీద పడినా కూడా మళ్ళీ వాష్ అవుతుంది. అండ్ సింథటిక్ ఫ్రీ అన్నమాట.
ఆ. ఏదైనా ఫ్రాంచైజ్ అమ్మా, మన సొంత
ఇది ప్రైవేటే అండి.
ప్రైవేటేనా? ఫ్రాంచైజ్ ఏం లేదా?
ఫ్రాంచైజీ నేను ఫైవ్ ఇయర్స్ ప్రిన్సిపల్గా చేశాను పీపీ లివింగ్లో. ఇప్పుడు ఓన్గా పెట్టుకున్నాను. అండ్ కరికులం కూడా ఎస్ ఛానల్లో ఉన్నాను. క్లాస్
ఎంత ఎంత ఛార్జ్ చేస్తారమ్మా? అంటే మీది అప్ టు.
స్కూల్ ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్ అయింది. Those who kids who have below six years వాళ్ళకి ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ చాలా చాలా అవసరం అవుతుంది. Because they are connecting more to the social media or mobiles, T Vs వాటికి కనెక్ట్ అవుతున్నారు కాబట్టి దాన్ని అవాయిడ్ చేయటానికి, సోషల్ కమ్యూనికేషన్స్ పెంచటానికి, కాగ్నిటివ్ స్కిల్స్ పెంచుకోవటానికి, గ్రాస్ మోటార్ డెవలప్మెంట్ పెంచుకోవటానికి, సో వీటన్నిటికీ ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఎన్ఈపి ప్రకారము వీళ్ళు హోలిస్టిక్ డెవలప్మెంట్ అనేది చాలా అవసరం పిల్లలకి. So they should depend upon the pre school education. And pre schools and formal స్కూల్స్కి డిఫరెన్స్, ఇక్కడ స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంటుంది. లెర్నింగ్ అనేది ప్లే బేస్ మెథడ్లో ఉంటుంది, యాక్టివిటీ బేస్ మెథడ్లో ఉంటుంది. అండ్ వాళ్ళు నేర్చుకుంది వాళ్ళ చేత ప్రాజెక్ట్ మేకింగ్లో ఉంటుంది. సో ఇన్ని రకాలుగా వాళ్ళు నేర్చుకుంటారు కాబట్టి వాళ్ళు ఆఫ్టర్ యూకేజీ ఫార్మల్ స్కూల్స్కి వెళ్ళగానే అక్కడ సబ్జెక్ట్ అనేది వాళ్ళు ఈజీగా గెట్ ఆన్ అవ్వగలరు. ఇప్పుడు ఫిఫ్టీన్ కిడ్స్కి ఫిఫ్టీన్ కిడ్స్లో ఉండి నేర్చుకోవటం వేరు, క్లాస్కి ఫార్టీ ఫిఫ్టీ కిడ్స్ ఉండి నేర్చుకోవటం వేరు. సో అంత తక్కువ మంది ఉన్నప్పుడు టీచర్స్ కూడా వాళ్ళకి ఇండివిజువల్ కేర్ ఇవ్వగలుగుతారు కాబట్టి టీచర్స్ ప్రతి కిడ్ సైకాలజీని అర్థం చేసుకొని ఎవరికి ఏ సిస్టంలో ఎడ్యుకేషన్ ఇస్తే వాళ్ళు నేర్చుకుంటారో ఆ సిస్టమ్ ఇవ్వటం ఓన్లీ ప్రీ స్కూల్లోనే జరుగుతుంది. అండ్ ఫ్లయింగ్ కలర్స్ ప్రామిస్ చేసేది ఏంటంటే పిల్లలని ప్రతి కిడ్ని హోలిస్టిక్ డెవలప్మెంట్గా తీర్చిదిద్ది వాళ్ళని ఫార్మల్ స్కూల్కి పంపించాలన్నది ఫ్లయింగ్ కలర్స్ యొక్క ఇంటెన్షన్. Thank you.